Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ వేణు ఓరుగంటి గారు రచించిన కథ వేసవిలో వాన వింటారు. ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకుని మిట్ట మధ్యాహ్నం కాస్త అకస్మాత్తుగా సాయం సంధ్య అయిపోయింది. పెద్ద పెద్ద చినుకులతో ఆరు బయట వాన మొదలయ్యింది. ముందు కబురెట్టకుండా హడావిడిగా ఇంటికి వచ్చి ఆప్యాయంగా పలుకరించే దూరబంధువులాగా వచ్చిందా వాన. శేఖర్కి వానంటే భావకవికి వెన్నెలంటే ఉన్నంత ఇష్టం. వేసవిలో కురిసే వానంటే మరీను సనాతన రచయితకి శరద్ పౌర్ణమి చంద్రికల మీదున్నంతగా. శనివారం మధ్యాహ్నం భోజనాలయ్యాక కుర్చీలో కూర్చుని వాల్ స్ట్రీట్ జర్నల్ చదువుతున్నాడు శేఖర్. అతని భార్య భవానీ ఖాలేద్ హొసేనీ రాసిన కైట్ రన్నర్ పుస్తకం చదువుకుంటోంది. కొడుకు కంప్యూటర్లో వీడియో గేమ్స్ ఆడుకుంటున్నాడు. కూతురు టీవీలో డిస్నీ ఛానల్లో సినిమా చూస్తోంది. ఇప్పుడే మధ్యాహ్న భోజన సమయంలో వేసవిలో పిల్లల్ని ఏ ఏ క్యాంప్స్లో పెట్టాలి, సెలవుల్లో విహారయాత్రకు ఎక్కడికి వెళ్ళాలి అని పెద్ద చర్చలు వాదనలు కూడా అయ్యాయి. కరీబియన్ కానీ హవాయి కానీ వెళ్దామని భవానీ అంటుంది. మళ్ళీ ఇంకోసారి డిస్నీ వరల్డ్, యూనివర్సల్ స్టూడియోస్కి వెళ్దామని పిల్లలు గొడవ పెడుతున్నారు. తాను మాత్రం ఇండియా వెళ్ళి కాకినాడ వెళ్దామని అన్న మాటలు ఇంకా నోట్లోనే ఉండగా పిల్లలిద్దరూ ఒక్కసారిగా నో అని ఎదురు తిరిగారు. అక్కడ మాకంతా బోర్ అని ఏకగ్రీవంగా చెప్పేశారు పిల్లలిద్దరూ, ఏ విషయంలోనూ లేని ఐకమత్యాన్ని ప్రకటిస్తూ. భవాని కూడా, నిజమే శేఖర్, మన పిల్లల సమ్మర్ హాలిడేస్ మొదలయ్యేసరికి అక్కడ వేసవి సెలవులు ఇంచుమించు అయిపోతాయి, వాళ్ళకి నిజంగానే బోర్ కొడుతుంది మరి అంది. శేఖర్కి ఇంకేం చెప్పడానికి మనస్కరించలేదు. ఇండియాకి వెళ్ళడానికి ఉత్సాహం చూపించని పిల్లలకి తన మనసులో ఉన్న భావాలని ఎలా చెప్పాలో తెలియలేదు. తన పిల్లలు అక్కడున్న బంధువులందరినీ కలవాలని, వాళ్ల పిల్లలతో కలిసి ఆడుకోవాలని తాననుకుంటాడు. అలా విస్తార కుటుంబంలో ఉన్న అనుబంధాలని, ఆప్యాయతల్ని ఆస్వాదించడంలో ఉన్న అనుభూతి గురించి మాటల్లో చెప్పలేడు. బహిర్వ్యక్తం చేయలేని భావాలని భార్య గ్రహిస్తే బావుణ్ణు అనుకుంటాడు. కాని భవానీకి కూడా ఇండియా వెళ్లడం ఎందుకో అంత ఇష్టం లేదని శేఖర్కి అనుమానం. ఆ సంగతి బయటకంటే గొడవలైపోతాయని అనడు. బయటకు చూపించలేని అతని చికాకుని చల్లబర్చడం కోసమా అన్నట్టు ఇప్పుడు ఈ వాన మొదలయింది. వాన చప్పుడు మియామల్హార్లో శివకుమార్ శర్మ సంతూర్, జాకీర్ హుస్సేన్ తబ్లా జుగల్బందీలా వినిపిస్తోంది. కుర్చీలోంచి లేచి బయటకొచ్చి అరుగు మీద నించుని వాన పడడం చూడసాగాడు. పెరట్లో చెట్ల మీద మొక్కల మీద పడుతున్న వానని చూస్తుంటే అతనికి సుదూర సందేశాన్ని మోసుకొచ్చిన స్నేహితుణ్ణి కలిసినట్టుగా అనుభూతి.
వేసవిలో వాన చూడగానే శేఖర్కెన్నో జ్ఞాపకాలు. చిన్నప్పుడు కాకినాడలో తమ ఇంటి వేప చెట్టు కింద రాలిన వేపపళ్లన్నీ, పొగడ చెట్టుకు పూసిన పువ్వులన్నీ, కాలు ఒడ్డున నాగమల్లి చెట్టుకున్న మొగ్గలన్నీ జ్ఞాపకాలు. పెద్ద పరీక్షలవడం తరువాయి పుస్తకాలు గూట్లో ఓ మూల విసిరేసి స్నేహితులతో ఉప్పుటేరు దగ్గర పొలాల్లోకి పారిపోయి సాయంత్రం చీకటి పడ్డాక ఎప్పుడో ఇంటికొచ్చేవాడు. వేసవి సెలవులకి హైదరాబాదులోనూ బెజవాడలోనూ ఉన్న అత్తయ్యలు పిల్లలతో వచ్చేవారు. అత్తయ్య పిల్లలు హైదరాబాదులో నేర్చుకున్న కొత్త ఆటల గురించి తెలంగాణ యాసలో చెప్తూ ఉంటే ఎంతో వింతగా వినేవాడు. పొద్దస్తమాను పిల్లలందరూ కలిసి పెరట్లో ఉన్న మామిడి చెట్టో జామ చెట్టో ఎక్కి కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్లు. పిందెలన్నీ కోసేయకండర్రా అని మా అమ్మ కేకలేస్తున్నా వినకుండా పొట్లం కట్టి తీసుకెళ్లిన ఉప్పు కారం అద్దుకుంటూ అందులోకి కల్మషమెరుగని కబుర్లు కొంచెం నంచుకుంటూ దోరగా ఉన్న కాయలు తినేవాళ్లు. పెరట్లో ఎప్పటిదో పాతకాలం నాటి ఓ పెద్ద మెట్లబా ఉండేది. దాంట్లో నీళ్లెక్కడో కనిపించకుండా అడుక్కుండేవి. నూతి గోడల్లోంచి రావి చెట్టు ఒకటి మొలిచి కొమ్మలు బయటకొచ్చి ఉండేది. దాంట్లో పొన్నకాయలు చిళ్లపెంకులు విసిరేవాళ్లు. పొన్నకాయలు భలే గుండ్రంగా ఉండేవి, బాబాయ్ కొడుకు శ్రీనుగాడి గుండులాగా. రోహిణీ కార్తెల్లో రోళ్లు కూడా పగులుతాయి, అలా ఊరికే ఎండలో పడి తిరక్కండర్రా, వడదెబ్బ తగిలి చస్తారు అని మా అమ్మ కేకలేసేది. దాంతో భయపడి అమ్మనడిగి దబ్బాకులు ఉప్పు వేసిన చల్లటి మజ్జిగ కుండలోంచి తీసుకుని గ్లాసుల్లో వంపుకుని పెరట్లో వేప చెట్టు కింద ఉన్న చప్టా మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తాగేవాళ్లు. తర్వాత అక్కడే అష్టాచెమ్మానో వైకుంఠపాళినో చింతపిక్కలాటో ఆడేవాళ్లు. వైకుంఠపాళిలో అరుకాసురుడి బారి పడకుండా అదృష్టం కోసమని ఒక్కడు అచ్చొచ్చిన బాడిద గింజొకటి వాడేవాడు. ఒకటిది విరిగిన పసుపచ్చ గోళీకాయ, ఇంకొకటిది ఒక పక్క అరగదీసిన చింతపిక్క. అలా ఎవరి అదృష్టపు గింజలు వాళ్లకుండేవి. పంట వేయడానికి గవ్వలు కనిపించకపోతే అరగదీసిన చింతపిక్కలే ఉపయోగించేవాళ్లు. శేఖరం తండ్రి పేరు సుబ్రహ్మణ్యం, తాతగారి పేరు పరమేశ్వరం. తండ్రికి ఉన్న ఊరు కాకినాడలోనే కలెక్టరాఫీసులో ముందు గుమాస్తాగా రావడం, ఆ తర్వాత కొన్నాళ్లకి హెడ్ గుమాస్తాగా పోస్టు రావడం జరిగాయి. తాతల కాలం నుండి వస్తున్న సొంతింట్లోనే అందరూ ఉండేవారు. అడవంత పెరడు ఆకాశమంత చావిడి అనేది మా అమ్మ. ఇంటికి పెద్ద కొడుకు కావడంతో సుబ్రహ్మణ్యం దగ్గరే ఉండేవారు తల్లిదండ్రులు. పరమేశ్వరం గారి కుటుంబానికి ఆ ఇల్లు హెడ్ క్వార్టర్స్. ఆ ఇంట్లోనే ఎన్నో పెళ్లిళ్ళు శుభకార్యాలు జరిగాయి. నిత్యమూ ఆ ఇంటి గుమ్మానికి పచ్చతోరణం ఉండేది.
ఆ ఇంట్లో జరగాల్సిన శుభకార్యం ఇంకా శ్యామలత పెళ్లి. చాలా పెళ్లి చూపులయ్యాయి. ఎందుకో ఇంకా కుదరలేదు. పిల్ల తెల్లగానే ఉంటుంది, ఇదిగో ఈ ఎండలకి కాస్త చామన ఛాయకొచ్చింది అనేది మా అమ్మ. శేఖరము, శేషు, వెంకటేశము అందరము కలిసి, మా అమ్మ చిన్నత్త మామూలుగా అయితే చామన్ ఛాయ, వేసవికాలంలో అయితే శ్రీకృష్ణుడి ఛాయ అని వేళాకోళం చేసేవాళ్ళు. పోన్లేండర్రా, రంగు ఏదైతేనే రుక్మిణీదేవి పార్వతీదేవి నల్లగానే ఉంటారు, వంట వార్పు వచ్చు కదా, చక్కగా మేళకర్త రాగంలాగా సంపూర్ణమైన విగ్రహం, ఎత్తరి పిల్ల, ఆ చేసుకునేవాడిదే అదృష్టం అని పైకి బింకంగా చెప్పి చాటున కళ్ళొత్తుకుంటూ దీనికి పెళ్ళెప్పుడవుతుందో అని బెంగపడేది. శ్యామలత పేరుకు తగిన వర్ణంతో ఎంతో కళగా అందంగా ఉండేది. పెద్ద పెద్ద కళ్ళు, తిన్నని ముక్కు, పొడుగాటి పావులాంటి ఒత్తైన జడ, ఎత్తుగా ఎదిగి నిండుగా ఉండేది. తాను పెద్దయ్యాక ఆ రంగులో ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని అంటే శ్యామలత హాయిగా నవ్వేసేది. వేసవి సెలవుల్లో జరిగే ముఖ్యమైన కార్యక్రమం ఆవకాయలు పెట్టడం. ఆవకాయ సంరంభం ఒక పండగ. అత్తయ్యలు, బాబయ్య, హేమలత పిన్ని, అమ్మ, మా అమ్మ అందరూ కలిసి ఊరగాయలు పెట్టేవాళ్ళు. నాన్నగారు బాబయ్య కలిసి తోటకెళ్ళి సరైన కాయ, గట్టిది, చెట్టు నుండి కిందకి రాలని కాయ కోయించేవారు. మావితోపులో పనివాడు, ఆ ఆవకాయకేనండే, మరేమోనండే మీకండే కోడి రామూర్తి కండలాగా గట్టిగా ఉండే కాయ నేను ఇస్తానండి ఆయ్ అన్నాడని బాబాయ్ చెప్తే అందరూ నవ్వేవాళ్ళు. ఆ కాయల్ని కడిగి ఎండలో పెట్టడం పిల్లల వంతైతే ముక్కలు కొట్టే వంతు నాన్నగారిది. ఆ కొట్టడంలో దూరంగా ఎగిరిపడ్డ చిన్న చిన్న ముక్కలన్నీ ఏరుకుని దాచుకునేవాళ్ళు పిల్లలంతా. కొంచెం మెత్తగా అయిపోయిన కాయలేమైనా ఉంటే అది ఆవకాయ పెట్టడానికి పనికిరాదు కాబట్టి వాటిని పప్పులో వేసుకోవడానికి పక్కన పెట్టేయాలి. ఆవకాయలో ఎన్ని రకాలు! పచ్చావకాయ, ఎండావకాయ, పెసరావకాయ, పులిహోరావకాయ, మెంతికాయ, నువ్వులావకాయ, బెల్లమావకాయ, కాయావకాయ. ఇక పచ్చడి బద్దలు, మాగాయ తొక్కు పచ్చడి సరే సరి. జ్ఞాపకం వస్తే చాలు జఠరాగ్ని ఝామ్మని రగులుకుంటుంది. మాగాయకి నూజివీడు పెద్ద రసాలు కాయలు తెచ్చి శుభ్రంగా కడిగి ఆల్చిప్పలతో తొక్క తీయడం అందరి వంతును. పిల్లా పెద్ద అంతా కలిసి వసారాలో పంచ కింద వరుసగా కూర్చుని తొక్క తీసేవాళ్ళు. మాగాయ తొక్క తీస్తుంటే పిల్లల్లో ఎవరో ఒకరు ఆల్చిప్పతో ఎడంచెయ్యి బొటకనవేలు చెక్కేసుకునేవాళ్ళు. తొక్కలేచిపోయిన చేతికి పుల్ల రసం తగిలి మరింత మండిపోయేది. శ్యామలత అప్పుడు గబుక్కుని లేచొచ్చి పసుపు పెట్టి గుడ్డకట్టి నోట్లో పటిక బెల్లం పెట్టేది. ఇంకొంచెం మారాం చేస్తే ఆనక తాటిముంజల్లో తన వాటా కూడా పిల్లలకే ఇచ్చేసేది.
మధ్య మధ్యలో శ్యామలత్తయ్య పెద్దవాళ్ళందరికీ టీలు పెట్టి తీసుకొచ్చేది. పిల్లలందరూ అయితే ఏ తరవాణి నీళ్ళో దబ్బాకు వేసిన మజ్జిగో తాగేవారు. ఇంకా పిల్లలంతా బయటికెళ్ళి ఆడుకోండి అని మా అమ్మ అత్తయ్య పిల్లల్ని బయటికి పంపించేసేవారు. ఒరేయ్ సుబ్బులు, ముంజలు తినాలనుందిరా అని అత్తయ్యలు అనడం తరువాయి. మర్నాడు తాటి ముంజలు అమ్మేవాడు ఇంటి ముందరికొస్తే నాన్నగారు వాడి దగ్గరున్న బుట్టంతా కొనేసేవారు. ముంజులమ్మేవాడు మహదానంగా బుట్టంతా గుమ్మరించేసి వెళ్ళేవాడు. తేగలు, బుర్రగుంజు, తంపడ శనక్కాయలు, కొబ్బరి బొండాలు, రేగుపళ్ళు, అబ్బా ఆ వేసవి సెలవులు ఎంత ఆనందంగా గడిచిపోయేవో. నాన్నగారికి దూరపు చుట్టం ఒక ఆవిడ మా ఇంట్లో ఉండేది. ఆవిడ్ని మేమందరం చెవిటి మా అమ్మ అని పిలిచేవారం. రాత్రిళ్ళ ఆరు బయట ఆకాశంలో నక్షత్రాల కింద పిల్లలంతా ఆవిడ చుట్టూ చేరి బొంతల మీద కూర్చుని కథ చెప్పమని అడిగేవాళ్లు. పిల్లలు అడగడానికోసమే ఎదురుచూస్తున్నట్టుగా వెంటనే అనగనగా ఓసారి ఏమైందంటే అంటూ మొదలెట్టేసేది. కథ మొదలుపెట్టాక షరతు పెట్టేది, మీరు ఊ కొట్టకపోతే నేను కథ ఆపేస్తానర్రా అని. అబ్బే, ఇంకేమైనా ఉందా? అందరూ పోటీపడి ఊ కొట్టేవాళ్ళు. కాశీ మజిలీ కథలు, విక్రమార్కుని సాలభంజికల కథలు ఎన్నెన్నో చెప్పేది. పిల్లలు ఒక్కొక్కరే నెమ్మదిగా వాలి తల కింద చెయ్యి పెట్టుకుని అలా వింటూ వింటూ మెల్లిగా ఒక్కొక్కరు నిద్రలోకి జారుకునేవాళ్ళు. రెండో జాము దాటాక బాత్రూం కని పెరట్లోకి వెళ్ళడానికి లేచిన తాతయ్య గాలివానకి కింద పడిన తాటికొమ్మల్లా చెల్లాచెదురుగా అన్ని భంగిమల్లోనూ పడుకొనున్న పిల్లల్ని చూసి ఒక్కొక్కరి మీద దుప్పటీలు కప్పేవారు. తెలిమంచుకు జలుబు చేస్తుంది వెర్రి వెధవలకి అనుకుంటూ. వేసవికాలం మూడు నెలలు ఇట్టే గడిచిపోయేవి. బావలు, వదినలు, అక్కలు, తమ్ముళ్ళు అంతా ఓ పెద్ద కుటుంబం. గుడిలాంటి ఆ ఇంటికి మూల విరాట్టులు పార్వతీ పరమేశ్వరుల్లాంటి తాతయ్య మా అమ్మలు. కోడళ్లని, కూతుళ్ళని, కొడుకులని, అల్లుళ్ళని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. వాళ్లల్లో వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న విషయాల మీద మనస్పర్ధలుండేవేమో గాని పిల్లలకి మాత్రం ఎల్లలు హద్దులు లేవు. అత్తయ్యలు, పిన్ని, పెదనాన్న, బాబయ్య, మా అమ్మ, తాతయ్య అదంతా మా కుటుంబం, మన కుటుంబం, అదే కొండంత బలం అన్న భావన అందరిలోనూ ఉండేది. ఇంట్లో ఏ శుభకార్యమైనా తలపెడితే అడక్కుండానే అందరూ నడుం కట్టి ముందుకొచ్చేవారు. వేసవికాలంలో పడే వానంటే అందరికీ ఎంతిష్టమో. పిల్లలందరూ కలిసి వానలో తడిసి వానా వానా వల్లప్ప అని తిరిగేవారు. చూరు కింద పడే ధారలో తలపెట్టి ఆకాశగంగ స్నానాలు చేసేవారు.
ఎప్పుడైనా వడగళ్ల వాన పడితే నోరు పైకెత్తి నేరుగా నోట్లో పడేలా తెరిచేవారు. వానలో ఆకాశం కేసి కళ్ళార్పకుండా ఎవరు చూడగలరో అని పందాలు వేసేవారు. ఆ తర్వాత గాలివానకి పెరట్లో రాలిన మామిడికాయలు ఏరుకోవడానికి వెళ్లేవాళ్లు. ఎలాగూ వాన పడుతోంది కదా, మళ్లీ నూతిలోంచి నీళ్లు తోడుకోనక్కర్లేదని చూరు కింద గంగాళం పెట్టేవాళ్లు. సబ్బులు తీసుకొచ్చి స్నానాలు చేసేసేవాళ్లు. పిల్లలందరూ చెంబులతో చూరు కింద పట్టిన నీళ్లు ఒకళ్ల మీద ఒకళ్ళు వంపుకుంటూ ఎవరైనా బురదలో జారి పడిపోతే ఆ ఎలాగో వానే కదా అని ఇంకొంచెం బురదలో పొర్లి మరీ లేచేవాళ్లు. వానలో తడవడానికి బాబయ్య కూడా వచ్చేవాడు. హేమలత పిన్ని పంచ కింద నించుంటే బాబయ్య తనని పిలిచి మెల్లిగా చెవిలో చెప్పేవాడు, వెనకాతల నుంచి వెళ్ళి పిన్నిని వానలోకి గబుక్కుని తోసేయమని. తానలాగే చేస్తే బాబయ్య గబుక్కున పిన్నిని పట్టుకుని ఎలాగూ తడిసిపోయావుగా ఇప్పుడు పర్వాలేదు అని ఇంకాస్త తడిపేసేవాడు. ఒరేయ్ జలుబు చేసి ముక్కు ఊడగొట్టుకోకండర్రా అని మా అమ్మ ఓ పక్క నుంచి హెచ్చరిస్తున్నా ఎవ్వరూ వినేవాళ్లు కాదు. అప్పుడు బాబయ్య, పోన్లే అమ్మా, వాళ్ళని అలా వానలో ఆడుకొని ఏం పర్వాలేదు, జలుబు చేస్తే తలా ఒకరికి ఓ అగ్నితుండి మాత్ర ఇచ్చేస్తే అదే సర్దుకుంటుంది అనేవాడు. బాబయ్య అంటే మా అందరికీ ఎంత ఇష్టమో, పిల్లలతో సమానంగా ఆడేవాడు. హేమలత పిన్ని మాత్రం నిజంగా బంగారు తీగలా సుకుమారంగా ఎంతో అందంగా ఉండేది. వాన అది క్షీణించే స్మృతికి ఒక సుదూర సందేశం. వానంటే తనకెందుకింత ఇష్టమో ఇప్పుడు తెలిసింది శేఖర్కి. చిన్నతనంలో ఎన్నిసార్లు తడిశాడో. ఒక్కొక్క చినుకు ఒంటి మీద పడి ఆవిరైపోయి తాపాన్ని బయటికి తీసుకెళ్లిపోయేది. ఆ వాన చినుకుల స్పర్శ, అనుభూతులు చర్మం మీద ఇంకా అలాగే ఇమిడిపోయి ఉన్నాయి. చినుకు పడితే మొలకెత్తే విత్తనాల్లా చిన్నప్పుడు తడిసిన వాన పులకింతలో ఎంత నిష్కపటం దాగి ఉందో. కాకెంగిల్తో తమ్ముడితో పంచుకున్న తాయిలంలా, చిటికెన వేలు కలిపి చేసిన వాగ్దానంలా. వానలో తడిసిన తర్వాత లోపలికొచ్చి తల తుడుచుకుని పొడిబట్టలు కట్టుకుని వసారాలోన కిటికీ దగ్గర అందరూ అన్నదమ్ములు అక్కచెల్లెళ్లతో కలిసి కూర్చుని అమ్మ చేసిన వేడివేడి పకోడీలు తినడం, అబ్బా అదో గొప్ప అనుభూతి. అది ఆత్మీయులతో కలిసి ఆస్వాదించి ఆనందించి తన్మయులవ్వాలి అంతే. శంకరాభరణంలో దాసు చెప్పినట్టుగా ఈ విషయంలో ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పలేను. ఏమిటి నీలో నువ్వలా ముసుముసు నవ్వులు నవ్వేసుకుంటున్నావు అని భవానీ భుజం మీద చెయ్యి వేసి కదపడంతో ఈ లోకంలోకి వచ్చాడు శేఖరం. పెదవుల మీద నవ్వు, గుండెల్లో జ్ఞాపకాలు ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాయి, వానకాలువ రెమ్మ పుడకల చుట్టూ వంపులు తిరిగినట్టుగా. ఏమిటో అంత ఆనందం నువ్వు ఒక్కడివే అనుభవించేస్తున్నావు.
మాతో పంచుకుని కాస్త మమ్మల్ని ఆనందపరచవచ్చును కదా. అదేదో మేము మిస్ అయిపోతున్నాం. యథాలాపంగా అన్నా భవాని మాటల్లో ఎంతో భావం కనిపించింది శేఖరానికి. తప్పకుండా భవానీ, అవును నిజమే కదా, నా ఆనందాన్ని మన పిల్లలకు కూడా ఇవ్వాలి. వాళ్ళు ఇలాంటి అనుభూతులు ఎన్ని కోల్పోతున్నారో కదా. దేని గురించి మాట్లాడుతున్నావు అన్నట్టు అయోమయంగా చూసిన భవాని చెయ్యి పట్టుకుని, ముందో మంచి టీ పెట్టు, అన్నీ వివరంగా చెప్తాను అన్నాడు. ఆ తర్వాత సోఫాలో కూర్చుని టీ తాగుతూ అంతా చెప్పాడు. కాకినాడలో మా అమ్మ, తాతయ్య, అత్తయ్యలు, పిన్నులు, బాబయ్యలు, వాళ్ళందరి పిల్లలు, ఆటలు, అల్లర్లు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, తేగలు, తాటిముంజలు, అరిసెలు, ఆవకాయలు, ఆవకాయ ముక్కతో చద్దన్నాలు, వెన్నెల్లో వేడిపాలు, వేప చెట్టు కింద వైకుంఠపాళీలు, పొన్నకాయలు, బొగడిపూలు, పెరట్లో పారిజాతాలు, నూతి దగ్గర నందివర్ధనం, నది ఒడ్డున నాగలింగం పూల చెట్టు, హేమలత పిన్నిలాంటి విష్ణువర్ధనం పూలు, శ్యామలత్తయ్యలాంటి ముద్దబంతి పూలు. ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా గుండెలోని జ్ఞాపకాలు గోదావరి ఒడ్డునున్న చలమల్లో నీళ్లలా తవ్విన కొద్దీ ఊరుతూనే ఉన్నాయి. ఆషాఢంలో వర్షంలా ఆగకుండా అనంతంగా ఆకాశగంగల అమ్మ ప్రేమల. భవానీ, మన పిల్లలు పెద్దవాళ్లయ్యాక వాళ్లకంటూ ఇలాంటి జ్ఞాపకాలుంటాయంటావా? వాళ్ళొక్కొక్కళ్ళు లింగులిటుకు అంటూ ఏకాకుల్లా దేశం కాని దేశంలో పెరుగుతున్నారు. మన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి వాళ్ళ పిల్లలకి ఎవ్వరికీ దగ్గర కాకుండా ఎక్కడెక్కడో విసిరేసినట్టుగా ఎవరికి వారైపోయాం. మన పిల్లలకి వాళ్ళ కజిన్స్ పూర్తి పేర్లు కూడా తెలీదు. పెద్దయ్యాక మన పిల్లలు చాలా ఒంటరితనంతో బతుకుతారనిపిస్తోంది భవానీ. అసలు పెద్దయ్యాక వాళ్లకంటూ ఒక బంధుబలగము, చిన్ననాటి జ్ఞాపకాలు ఏమిస్తున్నాం? అంతా శ్రద్ధగా విని భవానీ అంది, అవును నిజమే, మనం కొన్ని నిర్ణయాలు తీసుకుందాం. పోయిన కాలాన్ని యథాతథంగా వెనక్కి తీసుకురాలేం. కాని మనకున్న పరిధిలో మనం చెయ్యగలిగింది చేద్దాం. ఏమిటి అన్నట్టు చూశాడు శేఖర్. అప్పుడు భవానీ అంది నవ్వుతూ, చెప్తాను. ఈ కాలానికి ఇప్పటి పరిస్థితులకి అనుగుణంగా మనం కొన్ని చెయ్యొచ్చు. అవి వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇంకా వాన పడుతోంది. పిల్లలిద్దరినీ తీసుకుని వానలోకి వెళ్ళండి. చూరు కింద నీళ్లు కారుతున్నాయి. పెరట్లో నీరు నిలిచిపోయి బోల్డంత బురదుంది. నేను ఈ లోపల వేడివేడిగా పకోడీలు వేస్తూ ఉంటాను. వేసవిలో వానలో తడవడం, వేడి పకోడీలు తినడం, అబ్బా, మా అమ్మ చేతి మజ్జిగంత మత్తు, అమ్మమ్మ హత్తుకున్నంత హాయ్.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ వేణు ఓరుగంటి గారు రచించిన కథ వేసవిలో వాన విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.